ధనుర్మాసంలో ఈరోజు ఐదవ రోజు గోపబాలికలంతా కలిసి గోదామ్మవారు గోపబాలికల్ని తీసుకొని వ్రతానికై బయలుదేరటానికి, వ్రతం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేది నాలుగు పాసురాలలో వివరించి, ఆ యొక్క వ్రతం ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, చేస్తే ఏ విధమైనటువంటి ఫలితాన్ని మనం పొందుతాము అని చెప్పి గోదామ్మ వారు ఈరోజు చెబుతూ ఉంది. నిన్నటి పాసురంలో మనం ఆదిమయ కన్నా పాసురాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో చదివితే వాన కురుస్తుంది అని అనుకున్నాము. బహుశా మన భక్తి ప్రతీక నిన్న వాన అను మనం అనుకోవచ్చు. వాన అయితే పడింది, సరే దైవేచ్ఛ. అయితే ఈరోజు పాసురంలో అమ్మవారు చెబుతూ ఉంది, మాయనై మన్ను వడమదురై మైంధనై. మాయనై గోదామ్మవారు చాలా చక్కగా ఆ యొక్క పరంధాముణ్ణి కీర్తిస్తూ మాయనై ఆశ్చర్యమైనటువంటి చిలిపి చేష్టలు చేసేటటువంటి వాడు. మాయనై మన్ను వడమదురై ఆ యొక్క కృష్ణుణ్ణి కొలుస్తూ ఆశ్చర్యమైనటువంటి చిలిపి చేష్టలు చేసేవాడా. మాయనై మన్ను వడమదురై, ఆ యొక్క మధురా నగరానికి మన్ను అని పేరట. మన్ను అంటే స్థిరమే శ్రీకృష్ణుని యొక్క మధుర. ఇంకోటి మదురై అంటారు కదా, అది తెన్మదురై, ఇది వడమదురై.
ఇక్కడ నుంచి నేను తీస్తాలే.
కృష్ణుడు ఉండేటటువంటిది వడమదురై, ఇంకో మదురై తెన్మదురై అని అంటారు. వడమదురై తెన్మదురై. ఆ యొక్క గోదామ్మవారు చెబుతూ అసలు తిరుప్పావై ఎంతో గంభీరమైనటువంటి కావ్యము. ఎట్లా అంటే పైకి చెప్పేది ఒక కథ అయితే దాని అర్థం తెలుసుకునేది ఇంకొకటి అనమాట. ఎందుకంటే లోతుగా మనకి ఉత్తమ గ్రంథము అంటారు కదా, ఉత్తమ గ్రంథము రామాయణము, ఉత్తమ కావ్యము తిరుప్పావై. ఉత్తమ గ్రంథం రామాయణము, ఎందుకంటే రామాయణం కూడా అంతే, పైకి ఒక కథలాగా ఉంటుంది. ఏమిటండి సీతాదేవి వచ్చిందా, అక్కడ ఉందా, రావణాసురుడు ఎతికెళ్ళాడా, రాముడు సీతాదేవి కోసం వెతికాడా, ఇది పైకి కనిపించే కథ. లోపట ఇంకో అర్థం వస్తుందన్నమాట. అంటే ధన్యార్థము అంటారు వాటిని. ఏంటంటే పైకి ఒకలాగా కనబడుతుంది. అంటే ఉదాహరణకి మనకి ఎట్లా అంటే, అమ్మో ఇవాళ ప్రాణం పోయినట్టు అవుతుందండి అంటే ప్రాణం పోతుందా మంది, అట్లా కాదు. అంటే బడలిక, ఓపిక, సత్తువ లేదు అని అర్థము. కానీ పైకి ఏమంటాం, బడలిక, ఓపిక లేదనుకున్నాం, అమ్మో ప్రాణం పోయినట్టు అవుతుందండి అంటాం కదా. అంటే ఓపిక లేకపోవడం. ఇట్లా పైకి మాట్లాడే మాట లోపట ఉండేటటువంటి అర్థం వేరు. ఒక పాసురానికి మన అర్థం తెలుసుకోవాలి అంటే పెద్దల ద్వారా ఒక పాసురానికి ఐదు రోజుల పాటు, ఆరు రోజుల పాటు, వారం చెప్పినా కూడా కొత్త కొత్త అర్థాలు, కొత్త కొత్త అర్థాలు వస్తూనే ఉంటాయి. మాయనై మన్ను వడమదురై మైంధనై ఆశ్చర్యపరిచే చేష్టలు చేయువాడు, ఉత్తర మధురలో అవతరించినటువంటి వాడు.
ఉత్తర మధురలో అవతరించినటువంటి వాడు, గోపికలతో కూడి యమునా తీరంలో విహరించేవాడు. యమునా తీరంలో ఉంటాడట శ్రీకృష్ణ పరమాత్మ. అసలు యమునా నది అంటే చాలా పవిత్రమైనదన్నమాట. మనకి నదులు భగవంతునితో సంబంధం కలిగినవి రెండు నదులు అనమాట. ఒకటి గోదావరి, రెండు యమునా నది. అంటే భగవంతునితో ఎక్కువ సంబంధం అనమాట. ఎందుకంటే ఈ గోదావరి, ఈ యమునా నది భగవంతునికి దగ్గర సంబంధం. ఎందుకంటే గోదావరి రాముడు సీతామ్మవారిని రావణాసురుడు వెతికి వెళ్ళినప్పుడు రాముడు సీతాదేవిని వెతకటానికి వెళ్తూ ఉన్నాడు. రాముడు అందరిని అడుగుతున్నాడట. అడుగుతున్నటువంటి సందర్భంలో గోదావరిని కూడా అడిగాడట. గోదావరి, మరి సీతాదేవి ఎవరైనా తీసుకువెళ్ళారా, ఎటు వెళ్ళిందని చెప్పి గోదావరిని అడిగిందట. అడిగాడట శ్రీరాముడు. గోదావరి ఏం మాట్లాడలేదట. ఎందుకంటే రావణాసురుడికి భయపడి ఏమి మాట్లాడలేదట గోదావరి. కానీ రాముడు అడిగినప్పుడు గోదావరి రావణాసురుడికి భయపడి ఏం మాట్లాడలేదు. కానీ యమునా నది మాత్రం కృష్ణుడికి సాయం చేసిందట. ఏ విధంగా అంటే యమునా నది పక్కనే కంసుడి యొక్క కంచు కోటకి ఆనుకొని కంచుకోట నీడలో ఉన్నటువంటి యమునా నది సరే కంసుడు చంపుతాడన్న భయంతో ఉన్నా సరే ఆ యొక్క యమునా నది ఏం చేసిందంటే రాత్రికి రాత్రే మధురా నుంచి బృందావనానికి కృష్ణుడు వేచేటట్టు వడ వటపత్రంలో ఆ యొక్క నీటిలో వెళ్తూ ఉంటాడు కదా, మధురా నుంచి బృందావనానికి వెళ్ళడానికి సహాయపడిందట యమునా నది. అంతటి పవిత్రమైన నదట. అంతేకాదు ఆ యమునా నదిలో శ్రీకృష్ణుడు ఇప్పటికీ విహారం చేస్తూ ఉంటాడట. ఆ యొక్క యమునా నది ఎంతటి పవిత్రమైందంటే శ్రీకృష్ణుడు ఆడుతూ ఆడుతూ నోటిలో పుక్కిలించినటువంటి నీరు కూడా వదిలినటువంటి నీరు కదా, అంతటి పవిత్రమైనటువంటిది యమునా నది. యమునా తీరంలో విహరించేవాడు, గోకులంలో జన్మించి తల్లి కడుపును పండించినటువంటి వాడు అయిన గోపాలకృష్ణుణ్ణి మనమందరము మంచి మనస్సుతో సమీపించి దాసాను దాసులమై పుష్పాలతోటి పూజించుదాము. ఒక్క నిమిషము ఇక్కడ ఏమిటంటే మంచి మనస్సు ఏ విధంగా ఉంటుంది అంటే అమాయకమైనటువంటి భక్తి, అమాయకమైనటువంటి మనస్సుతోటి భగవంతుని పూజిస్తే భగవంతుడు మనకి మనకి దర్శనమిస్తాడు. ఏ విధంగా అంటే చివరిలో ఒక్క మాట, ఒక్క నిమిషం ఏమిటి అంటే హరికథ జరుగుతూ ఉంది. హరికథ ఎంత గొప్పగా చెప్తుంది అంటే ఆ యొక్క కృష్ణుడి గురించి చాలా చెప్తున్నాడు హరికథలో. హరికథ చెప్పేటప్పుడు అందరూ ఉంటుంటారు కదా, అందరూ కూర్చొని ఉంటారు కదా, అందులో ఒక దొంగ కూడా ఉన్నాడట. దొంగ అయితే ఈ హరికథ చెప్పేటప్పుడు హరికథ గురించి కృష్ణుడి గురించి వర్ణిస్తున్నాడు. అగో పలానా కృష్ణుడు, పలానా కృష్ణుడు నల్లని వాడు, అతనికి బంగారు నగలు ఉంటాయి, వజ్రాలు ఉంటాయి, వైడూర్యాలు ఉంటాయి, ఇట్లాంటి వస్త్రములు కడతాడు, పట్టు వస్త్రములు కడతాడు. ఇట్లా కృష్ణుడి గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటే ఈ దొంగకి ఏం అర్థం కాలేదట. ఆహా, అగో అది మనిషి గురించి చెప్పినట్టే చెప్తున్నాడు. అంటే ఇప్పుడు మనం గోదామ్మ వారిని మనం ఎట్లా కీర్తిస్తున్నాం అట్లనే కృష్ణుడు ఉన్నట్లుగా అతను ఎవరో మనిషి అనుకుంటున్నాడు ఈ దొంగ.
అవునా, అట్లనా, అన్ని బంగారు నగలు ఉంటాయా, అంత బంగారపు కిరీటాలు ఉంటాయా, ఆ మనిషి ఎవరు తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని హరికథ మొత్తం అయిపోయిన తర్వాత అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతే ఈ దొంగ మాత్రం హరికథ చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమండి ఏమండి మరి మీరు మనిషి మనిషి గురించి చెప్తున్నారు కదా, ఆ మనిషి ఎక్కడుంటాడు ఎక్కడుంటాడు చెప్పండి. ఏంటి అట్లా అంత బంగారం ఉందా ఆయన దగ్గర, అంత వెండి ఉందా, అంత వజ్రాలు ఉన్నాయా, చెప్పండి చెప్పండి ఎక్కడ ఉంటాడండి ఎక్కడ ఉంటాడు. ఓ నాయన, నేను చెప్పింది భగవంతుడి గురించి కదా అయ్యా, మనిషి గురించి. సరే ఎక్కడెక్కడ ఉంటాడు వదలట్లేదు అసలు, చెప్పకపోతే ఈయన వదిలేటట్టు లేడు, చెప్పకపోతే ఈయన వదిలేటట్టు లేడు. కాబట్టి ఆయన అన్నాడట, బాబు కృష్ణుడు, కృష్ణుడితో పాటు ఒక తెల్లగా బొద్దుగా బలరాముడు కూడా ఉంటాడు, అతను ఒక్కడే కాదు బలరాముడు కూడా ఉంటాడు. అని గుర్తులు చెప్పి ఈయన ఎక్కడ ఉంటాడంటే యమునా తీరంలో ఉంటాడు. ఈయన ఈయన ఎక్కడ ఉంటాడు? యమునా తీరంలో ఉంటాడు. సరే అని చెప్పి ఆయన గురించి చెప్పి యమునా తీరంలో ఉంటాడని చెప్పేసరికి దొంగ ఏం చేశాడు అంటే బంగారం తీసుకోవాలన్న ఆలోచన, దొంగ కదా, బంగారం తీసుకోవాలి వజ్రాలు తీసుకోవాలన్న ఆలోచనతోటి సరాసరి యమునా తీరానికి వెళ్ళాడు. వెతుకుతూ ఉన్నాడు వెతుకుతూ ఉన్నాడు, ఎక్కడా దొరకపోడా, ఇలా బంగారం మనకి చిక్కకపోదా, ఇలా వజ్రాలు మనకి దొరక్కపోవా అని చెప్పి వెతుకుతూ వెతుకుతూ ఉన్నాడు. అయితే అతని పేరు కృష్ణ కదా, కృష్ణ కదా. అయితే కృష్ణ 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 అనుకుంటూ అరుస్తూ వెతుకుతున్నాడు. తెలిసి పలికినా తెలియక పలికినా భగవంతుని నామం మనకి ఫలితాన్ని ఇస్తుంది. ఈ దొంగకి తెలియదు కదా, కృష్ణ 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 హే కృష్ణ హే కృష్ణ అనుకుంటూ జపం చేస్తున్నట్టే కదా, కృష్ణ కృష్ణ అంటూ ఉంటే సరాసరి అక్కడ రెండు కాళ్ళు జాపి ఆ యొక్క యమునా యమునా తీరంలో ఒడ్డున కూర్చొని అలలు వస్తూ ఉంటే యమునా తీరంలో ఒడ్డున కూర్చొని కృష్ణుడు బలరాముడు చక్కగా చేతుల మీద చేతులు కాళ్ళు జాపుకొని చేతుల మీద చేయి వేసుకొని ఇట్లా కూర్చున్నారట. కూర్చున్నప్పుడు ఆ దొంగ చూశాడట, అదిగో దొరికారు ఇద్దరు, వీళ్ళే కాబోలు అని చెప్పి, నిజంగా బలరామకృష్ణులే వాళ్ళు. నిజంగా ఈ దొంగ వెళ్ళి హఠాత్తును పట్టుకున్నాడట. ఆ యొక్క బలరామకృష్ణులు పట్టుకోగానే మనసులో ఏమి తెలియనటువంటి అయోమయం, ప్రశాంతత, ఏదో తెలియనటువంటి మనసులో భావ్యోద్వేగం. వెంటనే టకమని బుద్ధి మారిపోయింది అతనిది. అయ్యో దొంగ కదా, దొంగిలించకూడదు కదా అని చెప్పి అతనిలో బుద్ధి మారిపోయింది. అంటే ఆ స్పర్శ చేత, ఆ యొక్క స్పర్శ చేత అట్లా మారిపోయారు. మారి అతను మారిపోయాడు, దొంగ మారిపోగా కృష్ణుడు మరి కృష్ణ కృష్ణ అని జపం చేశాడు కదా, తీసుకోవయ్యా, ఇగో వజ్రాల కోసమే కదా వచ్చింది, తీసుకో అని చెప్పి అతనికి ఇస్తా ఉంటే, స్వామి లేదు లేదు, ఇన్నాళ్ళు అజ్ఞానంతో కళ్ళు మూసుకొని పోయి ఈ దొంగతనాలు చేశా, నీ స్పర్శతోటి నాకు జ్ఞానం కలిగింది. సరే ఏం తెలియదు ఈ దొంగకి, కానీ ఆ యొక్క కృష్ణ కృష్ణ జపము వల్ల అతడు ఆ స్పర్శ వల్ల జ్ఞానవంతుడయ్యాడట. అట్లానే మనం చేసేటటువంటి భక్తి కూడా ఆ విధంగా త్రికరణ శుద్ధి అంటారు కదా. త్రికరణం అంటే మూడు, మనోహ వాక్ కాయః అంటే త్రికరణ శుద్ధి. మన మనస్సు, అదేవిధంగా వాక్కు, మన యొక్క వాక్కు, అదేవిధంగా మన యొక్క సేవ, శరీరం సేవ చేయాలంటే శరీరం కావాలి కదా. మనో వాక్కాయజంబ ఈ మూడు కలిస్తే త్రికరణ శుద్ధి అవుతుందట. నోరారా గానం చేస్తూ భక్తి భావంతో చేతులు జోడించి ధ్యానిస్తే మనము ఇంతకు ముందు చేసినటువంటి పాపాలు, భవిష్యత్తులో రాగల పాపాలు అన్నీ కూడా అగ్నిలో తీయనిల్ తూషాగం చెప్పు అంటే ఒక దూది పింజ చిన్న అగ్నికణం తగిలితే ఏ విధంగా అయితే మొత్తం కూడా భస్మం అయిపోతుందో అదే విధంగా మన యొక్క తెలిసి తెలియనటువంటి చేసిన పాపాలు మొత్తం కూడా అగ్నిలో పడినటువంటి దూది పింజ వలె బూడిద అయిపోతాయి. కనుక ఆ గోవిందుని కళ్యాణ గుణ లీలా విశేషాలను నామాలను గానం చేయటమే మనం వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశము అని చెప్పి ఐదవ పాసురంలో వివరించింది. అది కృష్ణుడు ఫస్టే చెప్పాడట గోదామ్మ వారికి, వచ్చేటప్పుడు అందరూ రావాలి, అందరూ రావాలని చెప్పాడట. అందరూ వచ్చారు, కానీ ఒక పది మంది మాత్రం రాలేదట. పది మంది రాలేదు. సరే అని చెప్పి ఇక పది మందిని లేపుదాం మరి పాండి అని చెప్పి గోదావరి అందరినీ కలుసుకొని పది మందిని లేపటానికి రేపటి నుంచి ఒకటవ గోపికని నిద్ర లేపటానికే బయలుదేరుతారు గోష్ఠి సమూహం మొత్తం కూడాను. మనం కూడా ఆ ఒకటవ గోపిక దగ్గరికి బయలుదేరటానికై మనం కూడా తెలుసుకోవడానికి రేపు మళ్ళీ ప్రయత్నం చేద్దాము రేపటి పాసురంలో. జై శ్రీమన్నారాయణ. ఈరోజు ప్రసాదం.